హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ వేదవతితో అమ్మగారు నా వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్తూ ఉండగా అంతలో ఆ ఊరు పెద్ద మనిషి అమ్మగారు ఇప్పటికిప్పుడు మనకి మరో పురోహితుడు దొరకడు, వారి పని వాళ్ళు చేసుకుంటారు, కార్యక్రమం మొదలు పెడదాం అని చెప్పేసి నారాయణరావు గారు మీ ఏర్పాట్లు మీరు మొదలు పెట్టండి అని చెప్పడంతో అలాగేనండి అని చెప్పేసి వెంటనే నారాయణరావు పూజ ఏర్పాట్లు చేసుకుంటూ ఉండగా అయితే మీరందరూ బంధువులే అనమాట అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని అవని చెప్పడంతో నాకు మీ అందరినీ ఇక్కడ చూడటం చాలా సంతోషంగా ఉంది. అది సరే, మీరు ఇలాంటి పూజల దగ్గరికి రారు కదా, మరి వచ్చారేంటి అని అక్షయ అడుగుతూ ఉండగా కొన్ని పరిస్థితుల వల్ల రావాల్సి వచ్చింది అని చెప్తూ ఉండగా అంతలో ఆ ఊర్లో ఒక ఆవిడ అవని లేకుండా ఈ ఊర్లో పూజలే జరగవు, ఎందుకు రాదు అని అంటూ ఉండగా కొన్ని పరిస్థితుల వల్ల ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉంటున్నానులేండి అని అవని చెప్తూ ఉండగా ఇక మీరు దూరంగా ఉండలేరు, మీలాంటి మంచివారిని అమ్మవారు వదులుకోరు అని అక్షయ అంటూ ఉంటుంది. ఇక అంతలో నిహారిక కృష్ణ పక్కకు వెళ్ళిపోతారు. అవని రాదు అనుకున్నాను, నెత్తి మీద పిడుగు పడినట్టు వచ్చేసింది. ఆ అక్షయ వస్తుందని పొరపాటును కూడా ఊహించలేదు, అది కూడా వచ్చేసింది. నాకు అవని విరోధి, సవరికు అక్షయ విరోధి. వాళ్ళు అనుకోకుండా వచ్చినట్టు అనిపించట్లేదు, ముందే ఒక ప్లాన్ అనుకో దాని ప్రకారమే వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ ఇద్దరికి ఈ వేడుకలో ఘోరమైన అవమానం జరగాలి కృష్ణ అని నిహారిక చాలా కోపంగా చెప్తూ ఉండగా మంచి ప్లాన్ వై ఆచరణలో పెట్టేద్దాం, అందరూ ఆశయించుకునేలా చేద్దాం, వీలైతే అందరూ ఈ ఊరు నుంచి తరిమి కొట్టేలా చేద్దాం అని కృష్ణ అంటాడు. అందరిలో ముక్కు పుడక తనకు వద్దు అన్నట్లు డ్రామాలు ఆడుతుంది, ఖచ్చితంగా ప్రసాదం చేసిన తర్వాత ముక్కు పుడకని దక్కించుకుంటుంది అని అనిపిస్తుంది కృష్ణ అని నిహారిక అంటుంది. అయ్యో, దాని గురించి నువ్వు ఎప్పటి నుంచో కళ్ళు కంటున్నావు, ఇప్పుడు కనుక అవని గద్దలా తనుకుపోయిందంటే ఇక ఈ ఇంట్లో మనకి ఎలాంటి రెస్పెక్ట్ ఉండదు బంగారం అని అంటూ ఉండగా అవును కృష్ణ, తప్పదు కాబట్టి ఊరి జనాల ముందు సవరి గురించి ఏదో ముక్కుపుడిగా పరిచయం చేసింది, మనస్ఫూర్తిగా అయితే చేయలేదు. తనలాంటి జాతకం గల మనవరాలు చనిపోయింది అన్న అసంతృప్తి ఆమెలో బాగా ఉంది అని నిహారిక అంటుంటే అందుకే అవనికి ముక్కు పుడక చెందకుండా చూడాలి అని కృష్ణ అంటాడు. అలా జరగకుండా ఉండాలంటే అవని ప్రసాదం చేయటంలో ఫెయిల్ కావాలి, అలా జరిగితేనే ముక్కు పుడక ఎప్పటికైనా మనసొంతం అవుతుంది అని నిహారిక కృష్ణతో చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత అందరూ కూడా పూజ ఏర్పాట్ల దగ్గర నిలబడి చూస్తూ ఉంటారు. అంతలో పెద్దరాజు వసంత ఊరు ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా ఎప్పట్లాగే ఉంది, మీకు అన్ని వివరాలు కావాలి అని వసంత అంటుంటే అమ్మవారు కరుణించి కళ్ళిస్తే బాగుండు అని పెద్దరాజు అంటూ ఉండగా చూపు ఉన్నా లేకున్నా నువ్వు చేసేదేముంది అని వసంత అడుగుతూ ఉండగా వీడియో లేకుండా ఆడియోతో బ్రతకటం చాలా కష్టం, నేను ఈ మధ్య చాలా మంచి వాళ్ళ ఉంటున్నాను కాబట్టి అమ్మవారు నా మీద దయ చూపిస్తుందని నమ్మకంతో ఉన్నాను అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అంతలో నారాయణరావు వేదవతితో అమ్మ మీ ఆచారాలు పద్ధతుల గురించి విని చాలా ఆశ్చర్యపోయాను, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ గొప్పతనం తెలిసింది, ముక్కు పుడక చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంది, ఒకసారి అంత చరిత్ర గల ముక్కు పుడకని నేను చూడొచ్చా అమ్మా అని నారాయణరావు అడగటంతో అక్కడుంది చూడండి అని వేదవతి చెప్పగానే ఎక్కడమ్మా, ఎక్కడా కనిపించట్లేదే, ఎక్కడమ్మా అని నారాయణరావు అడగటంతో ఇక అందరూ కూడా అమ్మవారి ముందు చూడగా అక్కడ ముక్కు పుడక లేకపోవడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. వెంటనే వేదవతి అక్కడే పెట్టాను కదా, ఇంతలోనే ఏమైంది అని అంటూ ఉండగా ఇక ఊరి జనాలందరూ తలా ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. అమ్మవారి ముక్కు పుడక పోయింది, ఎవరో దొంగిలించారు, మన ఊర్లో ఎప్పుడూ ఇలాంటి జరగలేదు, ఎవరు తీసుంటారు అని అంటూ ఉంటారు. అపచారం అపచారం, శుభమా అని కార్యక్రమం మొదలు పెడుతూ ఉండగా ఇలా జరగటం ఏంటి అని నారాయణరావు అంటూ ఉండగా అక్కడ సరిగ్గా ఒకసారి చూడండి అని ప్రసాదరావు చెప్పడంతో నారాయణరావు మరోసారి చూసి లేదండి సరిగ్గానే చూశాను అని చెప్తూ ఉంటాడు. అంతలో ఊరి పెద్ద మనిషి ఒక పని చేద్దాం, గుడి తలుపులు మూసి అందరినీ చెక్ చేయడం మంచిది అని చెప్తూ ఉండగా వేదవతి గారి కుటుంబం మినహా అందరినీ వెతికించాలి, ఎందుకంటే దొంగిలించాల్సిన అవసరం వారికి ఉండదు కదా అని అనడంతో అయితే మన ఊరి వారందరూ ఒక వైపుకు రండి అని చెప్పడంతో ఇక వేదవతి ఫ్యామిలీ మొత్తం ఒకవైపు, ఊరి వారందరూ ఒక వైపుకు వస్తూ ఉండగా అంతలో కృష్ణ నిహారిక చెవిలో నువ్వు తీసావా అని అడుగుతూ ఉంటాడు. లేదే అని నిహారిక చెప్తూ ఉండగా నేను తీశాను అని శౌర్య చెప్పడంతో నిహారిక కృష్ణ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక శౌర్య తన చేతిలో ఉన్న ముక్కు పుడకని చూపిస్తూ ఉండగా ఎప్పుడు తీసావు అని నిహారిక అడుగుతూ ఉండగా ఇంతకు ముందే నీకు దీని మీద చాలా ఆశ ఉందని నాకు అర్థమైంది, అందుకే ఒక రోజున దీనికోసం నన్ను పూజ గదిలో కూడా పంపించావు కదా, అందుకే ఎవరికి కనిపించకుండా కొట్టేశాను అని శౌర్య చెప్తూ ఉండగా అమ్మో ఇది పెద్ద ముదురులా ఉంది అని కృష్ణ అంటుంటే తండ్రి బుద్ధులు బానే వచ్చాయి అని నిహారిక అంటుంటే ఎవరైనా చూసారంటే అయిపోతాం, ఏ శౌర్య దాచే దాచే అని కృష్ణ చెప్పడంతో ఇక శౌర్య చేతిలో ఉన్న ముక్కు పుడకని దాచిపెడుతూ ఉంటుంది. అందులో పెద్దరాజు ఏంటి గుసగుసలాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఆ ఏం లేదు ఏం లేదు, పాము చెవులేసుకుని అన్నిటికీ ఎంటర్ అయిపోతావు, కాసేపు సైలెంట్ గా ఉండు అని కృష్ణ అరుస్తూ ఉంటాడు. అంతలో అవని చూడండి, ముక్కు పుడక విషయంలో ఊరి వారిని మాత్రమే అనుమానించడం తప్పు, ఊరు వారితో పాటు మా కుటుంబాన్ని కూడా చెక్ చేయండి అని చెప్తూ ఉండగా కృష్ణ నిహారిక షాక్ అవుతూ ఉంటారు. అవునండి అవును చెప్పినట్టు అందరినీ చెక్ చేయడం మంచిది అని శేఖర్ కూడా సపోర్ట్ పలుకుతూ ఉండగా అవునండి పూజారి గారు మీరు మా అందరి దగ్గర చెక్ చేయండి, గ్రామ పెద్ద అయిన ప్రజలందరినీ చెక్ చేస్తారు అని అవని చెప్పడంతో అలాగేనమ్మా అని చెప్పేసి వెంటనే నారాయణరావు అమ్మా అమరావతి నువ్వు ఆడవారిని చెక్ చేయమ్మా, నేను మగవారిని చెక్ చేస్తాను అని చెప్పడంతో అలాగేనయ్యా అని చెప్పేసి ఆ ఊర్లో ఆవిడ ఇక ఆడవారిని చెక్ చేస్తూ ఉంటుంది. నారాయణరావు మగవారందరినీ చెక్ చేస్తూ ఉంటాడు. కృష్ణ నిహారిక శౌర్య ముగ్గురు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నారాయణరావు అందరినీ చెక్ చేస్తూ వచ్చి శౌర్యం చూస్తూ నీ చేయి చూపించమ్మా అని అడుగుతూ ఉండగా నా దగ్గర లేదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. అయితే బిడికిలి ఎందుకు బిగించావు చూపించు అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. లేదని చెప్తున్నాను కదా అని శౌర్య దబాయిస్తూ ఉంటుంది. అంతలో నిహారిక మొత్తం నాశనం చేసేసింది, ఎందుకు తొందరపడింది అని నిహారిక గొనుక్కుంటూ ఉండగా కృష్ణ వెళ్ళి నీకోసమే పాపం అని అంటూ ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నారాయణరావు మాత్రం చేయి చూపించు అని నారాయణరావు గట్టిగా అరవటంతో ఇక శౌర్య తన చేతిని చూపించగానే శౌర్య చేతిలో ఏమీ లేకపోవడంతో నిహారిక కృష్ణ షాక్ అయిపోతుంది. ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అంతలో వేదవతి మా కుటుంబాన్ని చెక్ చేయడం అయింది కదా, ఇక మీ మనవరాల్ని చెక్ చేయండి అని చెప్తూ ఉండగా నా మనవరాలు అలాంటిది కాదమ్మా అని నారాయణరావు అంటాడు. మేమందరం అలాంటి వాళ్ళమా ఏంటి అని నిహారిక అంటుంటే అక్షయ మంచితనం గురించి అందరికీ తెలుస్తుంది, సంచిని చెక్ చేయండి పూజా గారు అని అవని చెప్పడంతో నారాయణరావు సంచిలో చేపెట్టి వెతుకుతూ ఉండగా ముక్కు పుడక తన చేతికి తగులుతుంది. ఇక దాంతో నారాయణరావు చాలా షాక్ అయిపోతూ బయటకు తీసి చూడగా ముక్కు పుడక, ఇక అమ్మవారి ముక్కు పుడక అక్షయ సంచిలోంచి రావటం చూసి అక్షయతో సహా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంతలో శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నిహారిక కృష్ణ వైపు చూస్తూ సైగ చేస్తూ ఉంటుంది. నేనే వేశాను అన్నట్టు స్టోరీ తలుచుకుంటూ ఉంటుంది. ఎవరు గమనించకుండా మెల్లగా శౌర్య అక్షయ దగ్గరికి వెళ్లి తనకు కూడా ఏమాత్రం అనుమానం రాకుండా అక్షయ సంచిలో ఆ ముక్కు పుడక వేసి ఏమీ తెలియనట్టు తన పక్కనే నిలబడి ఉంటుంది. అలా జరిగిందంతా కూడా తలుచుకుంటూ శౌర్య నవ్వుతూ నిహారిక కృష్ణ వైపు చూస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణ కూడా అర్థం చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటారు. అంతలో నారాయణరావు, అక్ష ఇది నీ సంచిలోకి ఎలా వచ్చిందమ్మా అని అడుగుతూ ఉండగా, నాకు కూడా తెలియదు తాతయ్య అని అక్షయ చెప్తూ ఉండగా, ఎలా వస్తుంది, దొంగతనం చేస్తే వస్తుంది అని నిహారిక అంటుంటే, అక్షయ అలాంటిది కాదు, అనవసరంగా నిందించుకో అని అవని అంటుంది. అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా నాకేం తెలియదు అని అక్షయ అంటుంది. నీ బ్యాగ్లోనే ఉంది కదా, తెలియదని అంటావేంటి గ్రాని, ఈ అక్షయ దొంగ అని శౌర్య చెప్తూ ఉండగా, ఏంటి నారాయణరావు గారు ఇది అని ఊర్లో వాళ్ళు అడుగుతూ ఉండగా, మీరేదో పొరపాటు పడుతున్నారు, అక్షయ అలాంటిది కాదు అని శ్రీధర్ కూడా సపోర్ట్ మాట్లాడుతూ ఉండగా, కళ్ళ ముందు సాక్ష్యం కనపడుతుంది కదా, పిల్ల చూడటానికి బంగారంలా ఉంది, బంగారం దొంగతనం చేసిందంటే నమ్మలేకపోతున్నాం అని ఊరు వాళ్ళు అంటూ ఉండగా, బంగారం దొంగతనం చేసినా పర్వాలేదు, ఏకంగా మా ఇంటి ఆచారాల సాంప్రదాయాల్లో ముఖ్యమైనటువంటి ముక్కు పుడకని దొంగతనం చేస్తుంది అని వసంత అంటూ ఉండగా, అంతలో వేదవతి వేదం నేర్చుకుంది అన్నారు, వేదం దొంగతనం చేయమని నేర్పించిందా పంతులు గారు అని వేదవతి అడుగుతూ ఉండగా, అమ్మ అంత మాట అనకండమ్మా అని నారాయణరావు అంటుంటే, మీ మనవరాల్ని చాలా బాగా పెంచారు పూజారి గారు అని ప్రసాదరావు కూడా అంటూ ఉంటాడు. అంతలో వేదవతి, ఏయ్ ఈ కార్యక్రమం ముగిసేంత వరకు మా కళ్ళ ముందు కనిపించుకో, పో ఇక్కడి నుంచి అని అక్షయాని అరుస్తూ ఉండగా, ఇక అవని అత్తయ్య నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడకండి అని అవని మాట్లాడుతూ ఉండగా, నిజ నిర్ధారణ జరిగింది కదా అని వేదవతి అంటుంది. ఇంకా ఇక్కడే నిలబడ్డావేంటి, పో ఇక్కడి నుంచి అని నిహారిక అరుస్తూ ఉంటుంది. దాంతో అక్షయ ఏడు అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఇక ప్రసాదరావు, అయ్యా ముక్కు పుడకని తెచ్చి అమ్మవారి ముందు పెట్టండి అని నారాయణరావుతో చెప్పడంతో ఇక నారాయణరావు ముక్కు పుడక అమ్మవారి ముందు పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అంతలో అక్షయ ఒక చోటకు వెళ్లి కూర్చొని బాగా ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ నిహారిక శౌర్యతో సహా పక్కకు వచ్చి, అమ్మయ్య పెద్ద గండం నుంచి బయటపడ్డాం అని కృష్ణ అంటుంటే, అయినా నువ్వెందుకు అంత సాహసం చేసావు అని నిహారిక అడుగుతుండగా, ముక్కుపుడక కోసం ఒకసారి పూజ గదిలోకి వెళ్తుంటే అక్కడ మంటలు వచ్చాయి, ఎక్కడ కుదరలేదు, ఇక్కడ అవకాశం దొరికింది కదా అని చేజిక్కించుకున్నాను అని శౌర్య చెప్తూ ఉండగా, ఎవరికి అనుమానం రాకుండా తేడా రాకుండా ముక్కుపుడకని దొంగిలించావు, నువ్వు చాలా గ్రేట్ అని కృష్ణ మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక శౌర్య కూడా నేను చాలా గ్రేట్ కదా అని పొగరగా అడుగుతూ ఉండగా, ఈ విషయం మీ గ్రానికి గాని తెలిసిందంటే నీ వీపు విమానం మోత మోగుతుంది, అక్కడే అయిపోయేదానివి అని నిహారిక అంటుంటే, నిహా బాగా గుర్తుపెట్టుకో, ఏదో రోజున ఆ ముక్కు పుడకని నేనే నీకు గిఫ్ట్ గా ఇస్తాను, ఆ అవని మనల్ని కూడా చెక్ చేయమని చెప్పడంతో వదిలేశాను, లేదంటే ఆ ముక్కు పుడక నీ సొంతమై ఉండేది అని శౌర్య అంటుంది.
నువ్వు శౌర్యలు ముక్కుపుడకని గట్టిగా టార్గెట్ చేశారంటే ఆ ముక్కుపుడక ఏదో రోజున మన సొంతం అయిపోతుంది అని కృష్ణ కూడా మాట్లాడుతూ ఉంటా. ఆ సుజాత అంత సులువుగా ముక్కుపుడకని మనకి దక్కనివ్వదు కృష్ణ, ఎలాగైనా అవనికి దక్కేలా చేద్దామని శత విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక అలా నిహారిక, కృష్ణ, శౌర్య ముగ్గురు ముక్కుపుడక గురించి మాట్లాడుకుంటూ ఉండగా అవని ఇదంతా కూడా వాళ్ళకి తెలియకుండా చాట్ నుంచి తన మొబైల్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. అంతలో కృష్ణ ముక్కుపుడక కదా ప్రసాదం కదా చివరికి ఎలా ముగుస్తుందో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఆ అక్షయ్ని అందరి ముందు దొంగ చేశాను, గ్రాని ముందు ఇంతకు ముందు కంటే ఇప్పుడు మరీ బ్యాట్ చేసేస్తాను, ఇక ఈ ఫంక్షన్ అయ్యేంత వరకు దాని మొహం చూడాల్సిన పనే లేదు అని శౌర్య అంటుంది. దాని సంగతి ఏమో కానీ నువ్వైతే కొంచెం జాగ్రత్తగా ఉండు సరేనా అని నిహారిక చెప్తూ ఉండగా ఎవరికైనా అనుమానం వస్తుంది, ముందు పదండి వెళ్దాం అని కృష్ణ నిహారిక శౌర్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక అవని అదంతా కూడా తన మొబైల్లో రికార్డ్ చేసుకుని వెంట వాళ్ళ దగ్గరికి వెళ్లి గొడవ పడదామని చాలా స్పీడ్ గా కోపంగా వెళ్తూ ఇక మధ్యలోనే ఆగిపోయి వాళ్ళతో గొడవ పడటం కంటే ఈ వీడియో తీసుకుని అత్తయ్య దగ్గరికి వెళ్లి చూపించి అక్షయ ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించాలి, జాతర దగ్గర నుంచి ఆ నిహారికని గెంటేయాలి, పాపం అక్షయ అని చాలా బాధపడిపోతూ అలా చూడగా అక్షయ ఏడుస్తూ కనిపిస్తుంది. వెంటనే అవని అక్షయ దగ్గరికి వెళ్లి అక్షయ అని పిలవటంతో పైకి లేచి నేను దొంగతనం చేయలేదు మేడం, నా మీద ఒట్టు మేడం అని ఒట్టు వేసుకుని చెప్తూ ఉండగా నువ్వు అలాంటి పనులు చేయవని నాకు తెలుసమ్మా అని అవని కూడా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది.